Hi, welcome back to my channel I do what I love. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి సూపర్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చాను. లైఫ్ స్టైల్లో ఆఫర్స్ రన్ అవుతున్నాయి up to fifty percent. Stylish and trendy party wear collection చాలామంది ఎతుకుతూ ఉంటారనమాట. ఆన్లైన్లో కానీ డైరెక్ట్ షోరూమ్స్లో కానీ వెతుకుతూ ఉంటారు. బట్ ఇక్కడ లైఫ్ స్టైల్లో కలెక్షన్ చాలా బాగుంది. ఆఫర్స్లో పిక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా గ్రాప్ గ్రాప్ చేసుకోండి. Like trendy kurtis, stylish tops and perfect party wear palazzos, pants అన్నీ ఉన్నాయి. సో ఈ వీడియోలో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను. From kurtis to dress, tops, pants అన్నీ ఉంటాయి. Let starts without any delay. First మనం చూడబోయేది రెగ్యులర్ వేర్ టాప్స్. ఇవన్నీ కూడా I mean regular వేర్కి యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, చిన్న చిన్న గెట్ టుగెదర్స్కి యూస్ చేసుకోవచ్చు, కిటీ పార్టీస్కి యూస్ చేసుకోవచ్చు. సో చాలా చాలా బాగుంటాయి. ఈ కుర్తీస్లో ఫ్యాబ్రిక్స్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. Cotton silk, rayon, georgette type, I mean georgette type cloths కూడా ఉన్నాయన్నమాట. డిజైన్స్లో మిర్రర్ వర్క్ వచ్చింది, thread embroidery, chikankari work ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్లో అయితే peach colour, navy blue, maroon and mustard shades చాలా డిమాండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. సో వీటన్నిటికీ మ్యాచింగ్ లెగ్గిన్స్, తర్వాత ఈవెన్ యాంకిల్ లెంత్ జీన్స్ కూడా వేయొచ్చు అనమాట. అదర్వైజ్ లెగ్గిన్స్ వస్తున్నాయి కదా, అవి కూడా మ్యాచప్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. పర్ఫెక్ట్గా ఫంక్షన్స్కి కానీ లేకపోతే గెట్ టుగెదర్ బర్త్డే పార్టీస్కి కానీ సూట్ అవుతాయి. ఈజీగా మిక్స్ అండ్ మ్యాచ్ ఇక్కడే చేసుకోవచ్చు అనమాట. లాట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఈవెన్ కలర్స్ బ్రాండ్ లెగిన్స్ కూడా ఉన్నాయి ఈ షోరూంలో. సో నచ్చినవన్నీ మీరు ఒకే ప్లేస్లో షాప్ చేసుకోవడానికి కుదురుతుందనమాట. చూడండి, కాటన్ డ్రెస్సెస్ చాలా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్గా ఉందంటే మల్మల్ కాటన్లా ఉంది అది. నేనైతే టచ్ చేసి చూసాను. ఇంక ఇవన్నీ కూడా సిల్క్ ఎంబ్రాయిడరీ అండ్ గోల్డ్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వచ్చిన టాప్స్ ఇవన్నీ కూడా ఫ్లోరల్ ప్రింట్లో ఉన్నాయి. అండ్ కాటన్లో కూడా ఉన్నాయి, నార్మల్ సిల్క్ సిల్క్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవన్నీ చికెన్ కారీ టాప్స్. ఈ బ్లాక్ వన్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. అండ్ ఇది గ్రే కలర్, సో సో ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్గా అది డైరెక్ట్గా చూస్తే గ్రే కలర్, స్క్రీన్లో కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. అండ్ ఫ్లోరల్ ప్రింట్ డ్రెస్సులు అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. ఈ రోజుల్లో ఎక్కువ ట్రెండీ ఫ్లోరల్ ప్రింట్సే ఎక్కువ తీసుకుంటున్నారు. సో ఎంతమంది దగ్గర ఉన్న ప్రింట్స్ ఓకే, మన దగ్గర ఉన్నది డిఫరెంట్ కదా అని అనిపిస్తుంది. సో ఎప్పుడైనా సరే డిఫరెంట్ కలెక్షన్ తీసుకుంటేనే చాలా బాగుంటుంది. బట్ స్టిల్ ఈ టాప్ మన దగ్గర ఉంది కదా, ఇది కలర్ వేరే అయితే ఏముంది, ఈ కలర్లో కూడా చాలా బాగుంది అని అనిపిస్తుంది. సో వన్స్ ఒకసారి చూసిన తర్వాత ఒక టాప్ నచ్చింది అంటే దాంట్లోనే వేరే కలర్ నచ్చితే కూడా అది కూడా పిక్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు అలాంటి కలెక్షన్స్ కూడా దొరుకుతాయి. సో వీడియోలో మనం ఎంత చూపించినా సరే డైరెక్ట్గా చూసింది వేరే ఉంటుంది. సో లైఫ్ స్టైల్లో ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి లైఫ్ స్టైల్ మీకు దగ్గరలో ఎక్కడ ఏ బ్రాంచ్ ఉన్నా సరే అన్ని బ్రాంచెస్లో ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయి. Up to twenty, up to thirty, up to fifty percent offers ఉన్నాయన్నమాట. Depends on brands. So ఇమీడియట్గా వెళ్ళి షాప్ చేసేయండి. అండ్ ఇప్పుడు స్టైలిష్ పార్టీ టాప్స్ కలెక్షన్. ఇవి పార్టీ వేస్కి చాలా చాలా బాగుంటాయి. పార్టీ వేస్కి కానీ లేకపోతే బర్త్డే పార్టీస్కి, చిన్న చిన్న ఎంగేజ్మెంట్ పార్టీస్కి అండ్ స్కూల్లో ఏమైనా పేరెంట్స్ మీటింగ్స్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి కూడా వేసుకెళ్ళొచ్చు. చక్కగా ఉంటాయి. మళ్ళీ గ్రాండ్ లుక్గా కూడా లేవండి, సింపుల్గా ఎలిగెంట్గా ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంటాయి. ఇవి మోస్ట్లీ క్రాప్ టాప్స్ టాప్స్ ఉంటాయి కదా, అలాంటి లెంత్ వరకు ఉన్నాయన్నమాట. నార్మల్ త్రీ పీస్ సెట్ అయినప్పటికీ కూడా లాంగ్ ఫ్రాక్ లెంత్ అయితే ఎంత ఉంటుందో అంత కింది వరకు ఉన్నాయి. సో మీకు సైజ్ సరిపోకపోతే ఈవెన్ ఆల్ట్రేషన్ కూడా అక్కడ చేసిస్తారనమాట. ఫ్యాబ్రిక్లో సాటిన్ క్రేప్, ఆర్గన్జా బేస్ తీసుకుందాము అని అనుకుంటాం కదా, సో ఆర్గన్జా టాప్స్ కూడా ఉన్నాయన్నమాట, సాటిన్ టాప్స్ కూడా ఉన్నాయి. సో మీరు నచ్చినవి తీసుకోవచ్చండి అక్కడ. అఫ్కోర్స్ మీకు నచ్చినవే తీసుకుంటారనుకోండి. సో ఇవన్నీ కూడా regular wear tops five ninety nine నుంచి స్టార్ట్ అనమాట. ఎంత కలెక్షన్ ఉంది చూస్తున్నారో. ఇవన్నీ రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవడానికి బాగుంటాయి అండ్ ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి. ఎప్పుడు సింపుల్ టాప్సే వేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు, కొంచెం డిఫరెంట్ టాప్స్ వేస్తే కూడా బాగుంటాయి. ఇది నీరూస్ బ్రాండ్స్ టాప్స్ అనమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఆఫర్స్లో లేవు, మిగతావన్నీ ఆఫర్లో ఉన్నాయన్నమాట. కొన్ని ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, కొన్నేమో థర్టీ పర్సెంట్ ఉన్నాయి, కొన్నేమో అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఓపెన్ చేసి చూస్తే అందరికీ నచ్చుతాయి. ఇక్కడ అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఓన్లీ అలా ఫోల్డ్ చేసిందే నేను షూట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. Slim fit jeans, high waist pants, అలాంటి జీన్స్తో మీరు ప్యారప్ చేసుకున్నారనుకోండి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా దీనికి తోడు ఒక మంచి యాక్సెసరీ సెట్ వేసుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది, ఫుల్ అవుట్లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. పర్ఫెక్ట్ అనమాట. ఇంకా dress కి, టాప్కి, మన వేసుకున్న యాక్సెసరీస్కి ఒక లుక్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా చూస్తే ఎక్కడ తీసుకున్నారు అని అనిపిస్తుంది అనమాట.
ఇంక ఈ రోజులలో ట్రెండీ కలెక్షన్ అయిపోయింది. లెగ్గిన్స్ కన్నా ఎక్కువ ప్యాంట్సే రన్ అవుతున్నాయి మార్కెట్లో. సో ఈవెన్ ఎవరి చాయిస్ వాళ్ళదనుకోండి, depends on top. So legging కావాలి అంటే లెగ్గిన్ ప్యారప్ చేసుకోవచ్చు, లేకపోతే జీన్స్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. Top shorts, kurtis and even western shirts pair చేసుకున్నా కానీ కూడా చాలా బాగుంటాయి. లైక్ జీన్స్ మీదకి కానీ ప్యాంట్స్ మీదకి కానీ చాలా చాలా బాగుంటాయి. కలర్స్లో అయితే పేస్టల్ కలర్స్ న్యాచురల్గా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. సరే, స్క్రీన్ మీద డార్క్గా కనిపిస్తున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి అనుకుంటారేమో, బట్ డైరెక్ట్గా చూస్తే కూడా చాలా బాగున్నాయండి. బ్లాక్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ లవర్స్కి, బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ కాంబినేషన్లో చాలా కలెక్షన్ ఉంది. నేను ఎక్కువ స్క్రీన్ మీద చూపించలేదు, అక్కడక్కడ ఒక్కొక్క పీస్ కనిపిస్తుంది మీకు బ్లాక్ అంతే, బట్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా బీబా కలెక్షన్. బీబాలో కూడా ఆఫర్ ఉందండి, up to fifty percent, up to thirty, up to twenty. So Biba collection కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే సాఫ్ట్గా ఉంటుంది, మల్మల్ కాటన్ లాగా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అనేది పాడవదు, అంత బాగుంటుంది. అండ్ కలెక్షన్స్ అయితే అన్ని త్రీ పీస్ సెట్స్ ఉంటాయి బీబాలో. బీబాలో త్రీ పీస్ సెట్స్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కటి తీసుకోవాలనిపిస్తుంది. అంటే అవి చూస్తే ఇది బాగుందా అని అనిపిస్తుంది, బట్ వేసుకొని చూస్తే ఒక అందం వస్తుంది అనమాట. బీబాలో కలెక్షన్ ఎప్పుడు అలానే ఉంటుంది. చూడటానికి కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపిస్తుంది, బట్ వేసుకున్న తర్వాత ఒక గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట dress కి మనకి. సో అంత బాగుంటాయి బీబా కలెక్షన్ కూడా. అండ్ సింగిల్ టాప్స్ కూడా ఉన్నాయి. సింగిల్ టాప్స్ కూడా అన్నీ thousand, fifteen hundred, fourteen hundred అలా ప్రైజెస్లో ఉన్నాయి. And party wear collection tops కూడా ఉన్నాయి బీబాలో. So depends on your choice, ఏది బాగుంది అనేసి అంటే అది ఇమీడియట్గా పిక్ చేసుకోండి, తొందరగా వెళ్ళండి షాప్కి. ఎందుకంటే లైఫ్ స్టైల్లో ఆఫర్స్ అంటే సాటర్డే సండే వచ్చిందంటే టోటల్గా రష్ అయిపోతుంది అనమాట షాప్. ఈవెన్ ట్రయల్ రూమ్స్ కూడా ఫుల్ బిజీగా ఉంటాయి, మనం వెయిటింగ్ లిస్ట్లో ఉండాల్సి వస్తుంది అనమాట, అంత బిజీగా ఉంటాయి. సో ఆఫర్స్ ఉన్నప్పుడు చాలామంది గ్రాప్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు షాప్కి. నార్మల్ టైమ్స్లో కన్నా చాలామంది ఎలా ఉంటారంటే కొంతమంది నార్మల్ టైంలో చూసుకుంటారు, తర్వాత ఆఫర్స్ ఉన్నప్పుడు ఒకవేళ వాళ్ళు మళ్ళీ ఆఫర్స్ ఉన్న టైంలో షాప్కి విజిట్ చేశారనుకోండి, అప్పుడు పిక్ చేసుకుంటారు, ఇంకా ట్రై చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చూసి షార్ట్ లిస్ట్లో పెట్టుకుంటాం కాబట్టి ఇమీడియట్గా బై చేసుకోవడానికి వీలు పడుతుంది అనమాట. బిల్లింగ్ సెక్షన్ దగ్గర కూడా చాలా రష్ ఉండదు, లైన్లో నిలబడాల్సిన అవసరం ఉండదు. ఇమీడియట్గా వెళ్ళి పిక్ చేసుకొని బిల్ చేసుకొని వచ్చేయచ్చు. మనం లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ ట్రయల్ రూమ్ దగ్గర కానీ బిల్లింగ్ సెక్షన్ దగ్గర కూడా కానీ చాలా చాలా టైం పడుతుంది అనమాట. సో మార్నింగ్ టైంలో వెళ్తే కానీ లేకపోతే వర్కింగ్ డేస్లో టైం తీసుకొని వెళ్తే ఈజీగా షాప్ చేసుకోవడానికి, బిల్లింగ్ ఈజీగా చేసుకోవడానికి వీలు పడుతుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షనేనండి, చాలా చాలా బాగున్నాయి. లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట, అన్నీ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
చూడగానే ప్రతి ఒక్కటి తీసుకోవాలనిపిస్తుంది. ఈ ఆరెంజ్ కలర్ dress అయితే చాలా బాగుంది, త్రీ పీస్ సూట్ నాకు నచ్చింది. బట్ బాటమ్ పెద్దగా నచ్చలేదు. సో చూసాను, ట్రై కూడా చేశాను, బట్ కొంచెం బ్యాక్ స్టెప్ వేసాను అనమాట. సో ఇవన్నీ కూడా పార్టీవేర్ కలెక్షన్సే. ఇక్కడ తొందరగా వెళ్ళామనుకోండి షాప్కి, చాలా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి, చాలా స్టోర్స్ ఉంటాయి కాబట్టి అన్ని స్టోర్స్లో ఆఫర్ అనేది రన్ అవుతుంది. లైక్ షాపర్స్ స్టాప్లో, ప్యాంటలూన్స్లో, ట్రెండ్స్లో, అన్నిట్లో రన్ అవుతున్నాయి. సో అన్ని షాప్స్లో మనము షాప్ చేయడానికి వీలు పడుతుంది. అఫ్కోర్స్ అన్ని దగ్గర అన్ని చోట్ల కొనలేమనుకోండి, నచ్చిన చోట తీసుకుంటాము. బట్ ఒకటే షాప్లో సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలంటే అందరు ఇష్టపడరు కదా. సో కొంతమంది ఎలా ఉంటారంటే అన్ని షాప్స్లో చూసి మళ్ళీ ఫైనలైజ్ చేసుకొని ఒక షాప్లో షాప్ చేసుకుంటారనమాట. సో అలా చేసుకోవాలి అనుకుంటే టైం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అందుకని ఆఫర్స్ అయిపోతాయి కాబట్టి ఎవరికైనా నచ్చితే ఆఫర్స్లోనే గ్రాప్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా విజిట్ చేయండి స్టోర్కి. అదర్వైజ్ ఆన్లైన్లో కూడా ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి up to twenty, thirty, fifty. And even co-ord sets కూడా ఉన్నాయన్నమాట. అక్కడ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది బీబా, సో దాంట్లో కార్డ్ సెట్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. బట్ అక్కడ నాకు ఒకటే కలర్ కనిపించింది, ఇంకా కింద ఉన్నాయన్నమాట త్రీ ఫోర్ కలర్స్. ఇంకా సరేలే అని చెప్పి నేను అది షూట్ చేయలేదు. ఇంక ఇవన్నీ కూడా పార్టీవేర్ కలెక్షనేనండి. పార్టీలు అవుతేనే వేసుకోవాలని కాదు, గెట్ టుగెదర్స్కి, పూజాస్కి, బర్త్డే పార్టీస్కి అలా వేసుకోవడానికి కూడా you up to fifty percent. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఈవెన్ బ్లాక్ కూడా చాలా కలెక్షన్ ఉంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు. అండ్ హాఫ్ వైట్ అయితే సూపర్ ఉందన్నమాట. హాఫ్ వైట్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఈవెన్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. ట్రౌజర్స్ కూడా ఉన్నాయి లవ్ లైఫ్ స్టైల్లో. ట్రౌజర్స్ కావాలంటే ట్రౌజర్స్ కూడా తీసుకోవచ్చు. ఈ పర్పుల్ కలర్ అయితే చాలా బాగుంది, వేసుకుంటే ఒక అవుట్ఫుట్ అనేది వచ్చేస్తుంది అనమాట. పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యే చెప్పులు కూడా ఉన్నాయి. ఎవరికైనా శాండిల్స్ కావాలన్నా, చెప్పల్స్ కావాలన్నా అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి లైఫ్ స్టైల్లో. సో నచ్చినవి తీసేసుకోవచ్చు. క్యాట్ వాక్ చెప్పలు ఇవన్నీ కూడా, శాండిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా up to fifty percent, thirty percent, forty percent available ఉంది ఆఫర్. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. నాతో పాటు మీరు కూడా ఒకసారి చూసేయండి.
ఇవన్నీ పాత కలెక్షన్ ఏం కాదండి. జనరల్గా మనకి పాత కలెక్షన్ అని అనిపిస్తుంది, బట్ అందుకే ఆఫర్లు ఇస్తున్నారేమో అని అనిపిస్తుంది. బట్ నాకు అక్కడ చూస్తే నాకు పాత కలెక్షన్ అని అనిపించలేదు. కలెక్షన్ అన్నీ కూడా ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి, కొత్త కలెక్షన్సే. మనకు చూస్తే తెలిసిపోతుందిలేండి కలెక్షన్ కొత్తదా పాతదా అని చెప్పేసి. దాని మీద ఇయర్ కూడా రాసి ఉంటుంది కాబట్టి ఏ ఇయర్ది కలెక్షన్ అనేది బ్యాగ్స్ కూడా చాలా చాలా ఉన్నాయన్నమాట. నచ్చినది ఏదైనా ఉంటే పిక్ చేసుకోండి ఇమీడియట్గా. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా చాలా యూజ్ అవుతాయి. అండ్ ఈ చిన్న లాస్ట్ త్రీ మినిట్ వీడియో మాత్రం ప్యాంటలూన్స్లో ప్యాంటలూన్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. Up to western wear collection అయితే up to sixty percent seventy percent ఉందండి ప్యాంటలూన్స్లో. ఇవన్నీ కూడా ఇంకా tops, three piece sets, tops, kurtis, western wear collection అన్నీ ఉన్నాయి. నచ్చినవి ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అనమాట. ప్యాంటలూన్స్లో చాలా బాగుంది. క్రేప్ ఫ్యాబ్రిక్లో వెస్ట్రన్ వేర్ టాప్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. టూ గుడ్ ఫ్యాబ్రిక్ అనమాట. వేసుకుంటే ఒక లుక్ వచ్చేస్తుంది, చాలా బాగా అందరికీ నచ్చేస్తాయి అనమాట. బట్ దాంట్లో సైజెస్ అన్నీ కూడా X L, double X L, triple X L అలా ఉన్నాయి. స్మాల్, మీడియం, లార్జ్ అనేవి అయిపోయినాయి, స్టాక్ లేదనమాట. నేను కూడా తీసుకుందామని చూసాను, బట్ స్టాక్ లేదు, సో కుదరలేదనమాట. సో ఇలా ఈ బ్లూ కలర్ వెస్ట్రన్ వేర్ కూడా చాలా బాగుందనమాట. ప్యాంటు ప్లస్ స్లీవ్లెస్ టాప్ వచ్చింది. ఇంక ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్సే, డబ్ల్యూ బ్రాండ్. బ్రాండ్స్ని ఇష్టపడే వాళ్ళు ఎక్కువ Shoppers Stop, Lifestyle, Pantaloons, Trends and online shopping ఎక్కువ చేస్తారు. బ్రాండ్ ఏముందండి, క్వాలిటీ బాగుంటే చాలు, ఫ్యాబ్రిక్ బాగుంటే చాలు, రీజనబుల్ ప్రైజెస్లో మాకు కావాలి అనుకునే వాళ్ళు ఎక్కడైనా తీసేసుకుంటారు. I mean ఎక్కడ రీజనబుల్ ఉంటే, ఎక్కడ ఫ్యాబ్రిక్ బాగుంటే, ఎక్కడ సేల్ ఉంది అని తెలిస్తే, కలెక్షన్ బాగుంది అంటే అక్కడ పిక్ చేసేసుకుంటారు. బట్ చాలామంది ఏంటంటే బ్రాండ్ మీద డిపెండ్ అయి ఉంటారు. ఫ్యాబ్రిక్ బాగుంటుందని, తర్వాత ఫ్యాబ్రిక్ ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుందని చాలామంది నమ్ముతారనమాట బ్రాండ్స్ని. So depends on your choice, మీకు నచ్చినట్టు మీరు షాప్ చేసుకోవచ్చు. బట్ విజిట్ చేయటం మర్చిపోకండి. అట్లీస్ట్ విండో షాపింగ్ అన్న చేయండి, ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. అని అనిపిస్తే హ్యాపీగా ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళేసి విండో షాపింగ్ చేసి నచ్చితే బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ చేసేసి, లేకపోతే ఫ్రూట్ జ్యూసో, ఇంకా నచ్చితే ఏదైనా పిక్ చేసుకొని తినేసి హ్యాపీగా హాయిగా ఇంటికి రావచ్చు అనమాట. పర్టికులర్గా ఖచ్చితంగా కొనాలి అన్నది ఏముండదు షోరూమ్స్లలో. హ్యాపీగా విండో షాపింగ్ చేసి రావచ్చు అనమాట. కానీ విండో షాపింగ్కి వెళ్తే నచ్చకుండా ఉండవు, ఏదో ఒకటి నచ్చుతుంది, ఖచ్చితంగా మనకి బిల్ అవుతుందన్నమాట. అది మాత్రం గ్యారంటీ. షాపింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇది విండో షాపింగ్ అని వెళ్ళి ఏదో ఒకటి పిక్ చేసుకొని వచ్చేస్తుంటారనమాట. ఇవన్నీ జీన్స్ మీట్ టాప్సే, షర్ట్స్ చాలా బాగున్నాయి. Thank you.